అందరికీ నమస్కారం. ముందుగా ఈ పవిత్రమైన video ను లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నవంబరు 2వ తేదీ ఆదివారం నాడు కార్తీక మాసంలో వచ్చే అత్యంత పుణ్యమైన రోజు క్షీరాబ్ది ద్వాదశి. ఈ రోజున విష్ణుమూర్తి స్వయంగా లక్ష్మీదేవిని వివాహం చేసుకుంటాడు. ఇదే రోజున దేవతలు మరియు దానవులు క్షీరసాగర మథనాన్ని చేశారు. కార్తీక ఏకాదశి నాడు యోగనిద్ర నుండి లేచిన విష్ణుమూర్తి ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు తులసి బృందావనంలోకి ప్రవేశించి తులసి స్వరూపమైన లక్ష్మీదేవిని వివాహం చేసుకుంటాడు. అందుకే ఈ రోజును తులసి వివాహం లేదా క్షీరాబ్ది ద్వాదశి పర్వదినంగా జరుపుకుంటారు. ముందుగా ఈ video కి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమః అని కామెంట్ చేయండి. ఈ రోజు దీపారాధన చేసేవారికి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు ప్రసాదిస్తాయని వేదాలు చెబుతున్నాయి. ముఖ్యంగా ఈ రోజున తులసి మొక్క లక్ష్మీ స్వరూపం మరియు ఉసిరి చెట్టు విష్ణు స్వరూపం ను పూజించడం అత్యంత శుభప్రదం. తెల్లవారుజామున లేచి ఇంటిని శుభ్రం చేసి పసుపు నీటితో శుద్ధి చేయాలి. ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి బియ్యప్పిండితో ముగ్గులు వేయాలి. పూజా చేసే మహిళలు పసుపు లేదా ఎరుపు రంగు వస్త్రాలు ధరించాలి. పసుపు గణపతిని తయారుచేసి ముందుగా గణపతికి పూజ చేయాలి. తర్వాత విష్ణుమూర్తి మరియు లక్ష్మీదేవిని పూజించాలి. రాగి చెంబులో నీరు నింపి అందులో 2 తులసిదళాలు వేసి పూజాస్థలంలో ఉంచాలి. విష్ణుమూర్తి చిత్రపటానికి తులసిమాలను సమర్పించి దీపారాధన చేయాలి. గులాబీ పూలతో లక్ష్మీదేవిని అలంకరించి తులసిదళాలతో విష్ణుమూర్తిని పూజించాలి. బెల్లం పానకం, వడపప్పు, 2 అరటిపండ్లు నైవేద్యంగా సమర్పించాలి. ఓం నమో భగవతే వాసుదేవాయ మంత్రాన్ని జపిస్తూ పూజ చేయాలి. చివరగా హారతి ఇచ్చి 3 ప్రదక్షిణాలు చేసి అక్షింతలు తలపై వేసుకోవాలి. తులసి నీటిని తీర్థంగా స్వీకరించాలి. ఉపవాసం ఉంటే ఉత్తమం. లేకపోతే ఉల్లిపాయ, వెల్లుల్లి, కందిపప్పు, మినుములు లేని ఆహారం తీసుకోవాలి. సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత తలస్నానం చేసి పసుపు నీటితో ఇల్లంతా చల్లాలి. ఇంటి ముందు 2 మట్టి దీపాలు వెలిగించాలి. తులసికోటను పసుపు, కుంకుమ, పూలతో అలంకరించి ఎరుపు వస్త్రంతో కప్పాలి. ఉసిరి చెట్టు కొమ్మను తులసికోటలో ఉంచి తులసికి వివాహం జరిపించాలి. ఉసిరికొమ్మ అందుబాటులో లేకుంటే విష్ణుమూర్తి చిత్రపటాన్ని ఉంచి పూజించవచ్చు. పసుపు తాడుతో తులసికి వివాహం కట్టాలి. తులసికి నైవేద్యంగా పాలు, బియ్యం, అరటిపండ్లు, బెల్లంతో చేసిన పరమాన్నం సమర్పించాలి. తులసి ముందు దీపారాధన చేసి 5 ప్రదక్షిణాలు చెయ్యాలి. సాధ్యమైతే 365 ఒత్తులతో దీపారాధన చేయడం అత్యంత శుభప్రదం.
తులసి వివాహం చేసిన వారికి భోగభాగ్యాలు, ఐశ్వర్యం కలుగుతాయి. వివాహం కాని వారికి త్వరగా మంచి వివాహం కుదురుతుంది. వివాహిత మహిళలకు సుఖసంపదలు, దాంపత్య శాంతి లభిస్తాయి. సంతానం లేని దంపతులు తులసి వివాహం చేస్తే సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఉసిరి చెట్టు కింద దీపాలు వెలిగిస్తే సంవత్సరాంతం ధనసంపదలు లభిస్తాయి. గోమాతకు ఆహారం తినిపించి పూజ చేస్తే పాపాలు నశిస్తాయి. బ్రాహ్మణులకు భోజనం దానం చేయడం, పేదలకు సహాయం చేయడం పుణ్యఫలితాలను ఇస్తుంది. ఈ పవిత్రమైన క్షీరాబ్ది ద్వాదశి రోజున భక్తితో విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని, తులసి, ఉసిరి చెట్లను పూజిస్తే సకల సౌభాగ్యాలు, ఆరోగ్యం, ఐశ్వర్యం మన జీవితంలో కలుగుతాయి.
ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.